ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కల్తీ నెయ్యి వాడారు అనేటువంటి విషయం మీద సిబిఐ నేతృత్వంలోని సిట్టు, సిబిఐ అధికారులు, లోకల్ సిట్ అధికారులు కలగలిపిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారించి ఫైనల్ ఛార్జ్ షీట్ నిన్న నెల్లూరు కోర్టులో సబ్మిట్ చేశారు. ఫైనల్ సబ్మిట్ ఆధారంగా చూసినప్పుడు నేరం తేలింది. నేరం చేసిన వాళ్ళు కూడా తేలారు. అంటే అది కలిపింది నెయ్యే కాదు, పామాయిల్ ప్లస్ కెమికల్స్ అనేటువంటి విషయాన్ని తేల్చారు. పైగా అది తప్పు చేసినటువంటి కొంతమందిని ఆల్రెడీ నిందితుల లిస్టులో పెట్టారు. కాకపోతే ఇక్కడ సూత్రధారను వదిలేశారా? ఎందుకు ఆనాటి టీటీడీ బోర్డు మెంబర్ని లేదా టీటీడీ పెద్దలుగా ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి బొమ్మన కరుణాకర్ని కానీ, అంతకుముందు వైవి సుబ్బారెడ్డిని కానీ, లేదు టీటీడీ మొత్తాన్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకొని పాలించినటువంటి ధర్మారెడ్డిని కానీ, వీళ్ళందరినీ నియమించిన జగన్మోహన్ రెడ్డి కానీ ఎందుకని ఆ లిస్టులో పెట్టలేదు? ఇలాంటి సందేహాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఎంక్వైరీ జరిగింది, నిజం తెలిసింది. కానీ తప్పు చేసిన వాళ్ళ విషయంలో సూత్రధారణ వదిలేశారు అనేటువంటి అభియోగం, ఆరోపణ మాత్రం ఉంది. ఏమంటారు?
భారతదేశంలో ప్రజల మనోభావాలను కించపరిచే విధంగా, దెబ్బతినే విధంగా జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైన లడ్డూలో నెయ్యి బదులు కల్తీ నెయ్యి అని మీరన్నారు. నెయ్యిలాంటి పదార్థాన్ని తయారు చేసి కలిపారు.
అవును
సో దీని మీద మొదట్లో Chandrababu నాయుడు గారు ప్రకటించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బేస్లెస్ అలిగేషన్స్ కొన్ని చేశారు.
అవును అవును.
తర్వాత విచారణలో మొత్తానికైతే ఇంతకాలం నుంచి విచారణ చేసిన తర్వాత కంక్లూడ్ చేశారు, విచారణ మొత్తం పూర్తి చేశారు, ఛార్జ్షీట్ సబ్మిట్ చేశారు. నిన్న 600 పేజీల ఛార్జ్షీటు. అందులో ప్రధానంగా 36 మంది నిందితులు, అందులో 12 మంది దేవస్థానానికి సంబంధించిన ఉద్యోగులు ఉన్నట్టుగా ఛార్జ్షీట్లో కన్ఫర్మ్ చేశారు, ఉన్నారు.
ఉద్యోగులు, అధికారులు వాళ్ళు.
నంబర్ 1. నంబర్ 2, తిరుమల లడ్డులో Chandrababu నాయుడు గారు గతంలో ప్రకటించిన విధంగా కల్తీ జరిగింది, నెయ్యిలో నెయ్యి పూర్తిగా స్వచ్ఛమైన నెయ్యి వాడలేదు, నెయ్యే వాడలేదు, కల్తీ జరిగింది.
అసలు నెయ్యే వాడలేదు,
అందులో పాత్ర పోషించిన వాళ్ళు ఎవరు అనేది కన్ఫర్మ్ చేశారు. అంతవరకు దర్యాప్తు పూర్తి చేశారు. అంటే మనకి తెలిసిన సమాచారం ప్రకారం స్వచ్ఛమైన నెయ్యి వాడకుండా నెయ్యిని తయారు చేపించి వాడారు. దానికోసం తిరుమల తిరుపతి దేవస్థానంలో క్లాజెస్, కండిషన్స్, పాలసీలో రూల్స్ అన్నీ కూడా మాడిఫై చేశారు.
అవును.
అంటే ఇన్ని 250 కిలోమీటర్స్ లోపు డైరీలో నుంచి తీసుకోవాలా,
కొన్ని కండిషన్స్ బ్రేక్ చేశారు, కొన్ని కండిషన్స్ మాడిఫై చేశారు.
మాడిఫై చేశారు.
అవును.
ఎలా మాడిఫై చేశారంటే కాంట్రాక్ట్ కండిషన్స్ అన్నీ కూడా వీళ్ళకి ఫేవరబుల్గా కాంట్రాక్ట్ ఇచ్చుకునే విధంగా మొత్తం మాడిఫై చేశారు.
అవును.
ఇలా మాడిఫై చేసే హక్కు, అధికారం, ఆథరైజేషన్ కింద స్థాయి ఎంప్లాయీస్కి ఉంటుందా?
ఉండదుగా. ఇప్పుడు బోలేబాబు డైరీకి ఎట్టొచ్చిందంటే అది ఉద్యోగులు ఇచ్చుకున్న కాంట్రాక్టా?
ఉండదు. Without approval from the board contract conditions, policy conditions change జరుగుతాయా?
అవును. Without notice of chairman.
జరగదు కదా.
అవునుగా.
అది వాస్తవం. That is reality. Final conclusion మనం ఒక్కసారి చూసినట్టయితే ఎంత నీచమైన పని చేశారంటే నెయ్యిని acetic acid ester, acetic acid, glycoglycerins, beta carotene అన్న కెమికల్స్ ద్వారా దీన్ని తయారు చేశారు. ఆ కెమికల్ సప్లై చేసిన వాడిని కెమికల్స్ పేమెంట్ చేసినట్టు మొత్తం నిర్ధారణ చేశారు. ఇందులో తిరుమల తిరుపతి దేవస్థానం ఎంప్లాయీస్లో ప్రధానంగా అప్పటి చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను తీసుకున్నారు అదుపులోకి. ఆయన ద్వారా అక్రమ ఆస్తులు భారీగా కూడబెట్టినట్టు నిర్ధారణ చేశారు. సో ఒక పిఏ స్థాయిలో ఉన్న ఒక చిన్న ఎంప్లాయీ భారీ ఎత్తున కోట్లాది రూపాయలు అక్రమ ఆస్తులు, లంచాలు, కల్తీ నెయ్యిలో తీసుకునే అవకాశం ఉందా? పెద్దల అండదండ సపోర్ట్ లేకుండా సాధ్యమా అది?
ఖచ్చితంగా. సాధ్యమయ్యే పని కాదు.
అందులో ఉన్న జనరల్ మేనేజర్ ఒక అతన్ని అదుపులో తీసుకున్నారు. ఆ జనరల్ మేనేజర్ కేటగిరీలో ఉన్న ఒక ఎంప్లాయీ పెద్దల ఆశీస్సులు లేకుండా, సపోర్ట్ లేకుండా ఈ certificates, quality control certificates modify చేయగలరా? కాంట్రాక్ట్ కన్ఫర్మ్ చేసేటప్పుడు పెద్దల కమిట్మెంట్ లేకుండా కాంట్రాక్ట్స్ కమిట్మెంట్ చేస్తారా? ఏఆర్ డైరీకి ఆర్డర్ ఇచ్చారు. ఏఆర్ డైరీ వాళ్ళు బోలే బాబా డైరీ ఉత్తరాఖండ్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చారు. 250 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉత్తరాఖండ్ అనేది 2300 kilometres distance.
<chuckles> సంబంధమే లేదు అసలు.
సబ్ కాంట్రాక్ట్ ఇవ్వకూడదు అని ఆర్డర్ కండిషన్స్ ఉంది. మరి సబ్ కాంట్రాక్ట్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఆర్టిఫిషియల్ క్రియేటెడ్ కెమికల్స్ కలిపిన నెయ్యి సప్లై చేశారు.
అవును.
దీనివల్ల కన్సర్న్ జిఎం ఎవరినైతే అదుపులోకి తీసుకున్నారో ఆయన గోల్డ్, సిల్వరు, క్యాష్ అవన్నీ తీసుకున్నాడు అనేది కన్ఫర్మ్ చేశారు. ఈ అప్పన్న కానీ జిఎం కానీ పెద్దల అండదండలు లేకుండా ఇంత పెద్ద ఎత్తున డెసిషన్స్ మేకర్స్ కాదు కదా వాళ్ళు.
కాదు కదా.
They are not the decision makers, వాళ్ళు పాత్రదారులు.
ఏఆర్ డైరీకి ఇప్పించే విధానం కానీ, లేదా బోలేబాబు డైరీకి ఇచ్చే విధానం కానీ వీళ్ళ చేతుల్లో ఉండదు కదా.
ఉండదు. రెండో అంశం ఏంటంటే బోలే బాబాకి సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇందులో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తులు వాళ్ళు అప్పట్లో చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డిని చాలాసార్లు కలిసినట్టుగా గూగుల్ టేక్అవుట్స్ తీసుకున్నారనే వార్త వచ్చింది గతంలోనే, విచారణలో తేలింది. అంటే వాళ్ళు కలిసిన తర్వాతే ఈ చేంజెస్, మార్పులు జరిగి కాంట్రాక్ట్ కండిషన్స్ మార్చి ఈ పిచ్చి నెయ్యి లేకపోతే అడల్టరేటెడ్ నెయ్యికి వీళ్ళు ఆర్డర్ కన్ఫర్మ్ చేశారు. అంటే పెద్దల పాత్ర ఉన్నట్టు స్పష్టంగా ఇందులో కనిపిస్తూ ఉంది గతంలో విచారణ సందర్భంలో.
అది ఎస్టాబ్లిష్ అయింది. కానీ ఇప్పుడు ఈ 600 పేజెస్ ఛార్జ్ షీట్లో వీళ్ళు సబ్మిట్ చేసిన దాంట్లో ఎంప్లాయీస్ 12 మంది, మొత్తం 36 అక్యూజ్డ్ పెట్టారు. వీళ్ళంతా పాత్రదారులు. మరి వీళ్ళ సూత్రధారి, ఫైనల్ డెసిషన్ మేకర్స్ని ఇందులో ఇన్వాల్వ్ చేయకుండా వీళ్ళు తేల్చిన అంశం ఏంటంటే, ఒక మాటలో చెప్పాలంటే, ఎస్, తిరుమల లడ్డూలో నెయ్యి విషయంలో కల్తీ జరిగింది, కెమికల్స్ వాడారు, నెయ్యి వాడలేదు అనేది కన్ఫర్మ్ చేశారు.
అంటే ఫస్ట్ నవ్వాలి ఇది చేసినందుకు, తర్వాత అసలు సూత్రాన్ని కనిపెట్టినందుకు ఏడవాలి.
కల్తీ జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, పాత్రలు ఎవరు పోషించారు, అంతవరకు వీళ్ళు కన్ఫర్మ్ చేసినట్టుగా తెలియవస్తా ఉంది. కానీ ఇప్పుడు అందరూ ఆశించేది అది కాదు కదా.
కాదు కదా,
వీనికి ఎవరు సపోర్ట్ చేశారు, వాళ్ళకి ఎంత, ఇప్పుడు 250 కోట్లు నష్టం జరిగింది తిరుపతికి అని తేల్చారు వీళ్ళు సిట్ వాళ్ళు.
అంతే.
కానీ ఈ 250 కోట్ల 1000 కోట్ల అది పక్కన పెడితే వీళ్ళకి ఇంత పెద్ద ఎత్తున కమిషన్లు తీసుకొని డెసిషన్స్ తీసుకొని ఈ విధంగా చేశారు అంటే, పెద్దలు అప్పటి ముఖ్యమంత్రికి తెలియకుండా, అప్పటి చైర్మన్కి తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ అది పవిత్రమైన లడ్డు విషయంలో జరిగే అవకాశం ఉందా? ఎక్కడుంది? ఎలా ఉంది? ఎందుకుంటది? ఉండదు అనేది స్పష్టం. అటువంటప్పుడు ఈ సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇందులో తీసుకోకుండా ఓన్లీ పాత్ర పోషించిన వాళ్ళనే వీళ్ళ అక్యూజ్డ్ లిస్ట్లో చేసి రిపోర్ట్ కంక్లూడ్ చేస్తే అది ఏ విధంగా విచారణ పూర్తయిందనాలా, పూర్తి అవ్వలేదనాలా? ఒక రకంగా పూర్తయింది, ఎందుకంటే కల్తీ జరిగింది, వీళ్ళు ఈ పాత్ర పోషించారు అనేది కన్ఫర్మ్ చేశారు. సో ఇంకా మరి ఈ మీరు ఇంతకుముందు ఏదో అన్నట్టుగా ఈ దర్యాప్తు ఇట్లా కంక్లూడ్ చేస్తే ప్రజలు ఆశించింది అది కాదు కదా, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు అది మరి ప్రజలు ఎవరైనా ఆశించేది అది కాదు కదా.
కొండను దొవ్వి ఎలకను బట్టి.
అసలు ఎవరున్నారు, ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఎవడు, సపోర్ట్ చేసింది ఎవడు, ఆర్డర్స్ ఇచ్చింది ఎవడు, వాడికి ఎంత కమిషన్ వెళ్ళింది, అది కదా తేల్చాల్సిన అవసరం ఉంది.
సరే, ఇంకో విషయం చెప్పండి. ఇక్కడ ఫైనల్ ఛార్జ్ షీట్ అయిపోయింది, ఇక కేసు ట్రయల్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ట్రయల్ స్టేజ్కి వెళ్ళిపోయిందంటే విచారణ ముగిసింది, అంతిమంగా న్యాయస్థానాలు వాదనలే ఉన్నాయి అనేది అర్థం. మరి ఇక తప్పించుకున్నట్టయిన వాళ్ళు ఫర్దర్ ఎంక్వైరీ అవసరం లేదంటారా?
ఫర్దర్ ఎంక్వైరీ అవసరం ఉందా లేదా అనేది ఛార్జ్ షీట్ని ముందు వాళ్ళు కోర్టు వాళ్ళు స్టడీ చేయాలా. వాళ్ళు స్టడీ చేసిన తర్వాత ఇందులో ఏమన్నా లింక్స్ మిస్ అయినాయా, విచారణ నిష్పక్షపాతంగా జరిగిందా లేదా, పూర్తి స్థాయిలో ఇంకా ఎవరన్నా ఇందులో ప్రమేయం ఉందా అన్న విషయాల్ని మళ్ళీ వాళ్ళు విచారణ దర్యాప్తు చేసిన తర్వాత, సబ్మిట్ చేసిన తర్వాత విచారణ చేయవలసిన అవసరం ఉంది. అందులో మళ్ళీ ఎవరినన్నా పిలిచి విచారణ చేసినప్పుడు ఇప్పుడు పర్టికులర్గా ఇది చేయమని ఎవరు చెప్పారు అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఇంకా ఎవరన్నా అక్యూజ్డ్ లిస్ట్లో యాడ్ అయ్యే అవకాశం ఉంది అని నాకు అనిపిస్తూ ఉంది. Thank you.